పరివర్తన సీను ఆసాని అక్కిరెడ్డి గారు పాత చీరాల.
పరమేశ్వర, నా పూర్వజన్మమున ఏమి అపరాధములు చేస్తునో నా గురువు చే ఇట్టి పాపకృత్యము చేయుటకు నియోగింపబడి ఎంతయో దుఃఖించుచున్నాడు. బ్రాహ్మణ వంశ సంజాతుండనై, బ్రహ్మజ్ఞాన నిష్ఠుడనై, ధర్మాధర్మ విచక్షణ దక్షుడనై, న్యాయాన్యాయ దక్షుడనై, మంచి చెడులను గడించి వివేకము కలిగి ఉండియు హరిశ్చంద్ర, మా గురుదేవుల ధనమును ఇచ్చిదవా ఎగవేయదువా అని ఒక కిరాతుని వలె హరిశ్చంద్రుని బాధించి నిర్దయగా ధనమును రాబట్టి. గురుత్తమ, మీ ఆజ్ఞలోని కర్తవ్యమునే ప్రధానముగా స్వీకరించితేనే గాని అందువల్ల వచ్చు పరిణామములను ముందుగా గ్రహింపలేకపోయితేనే నేనెంతటి మందబుద్ధిని. గురునాజ్ఞ ఉల్లంఘింపరాదని ఎంచితేనే కాని హరిశ్చంద్రుని వంటి నిత్య సత్యవ్రతుని బాధించుడు ఎటులా అని తలంపకపోతే ఎంతో ధీచతురులు విజ్ఞాన ఘనులు అయినట్టి గురుదేవులు నాకిట్టి ఆజ్ఞ అయిన నేల ఇచ్చిరిపో. మందభాగ్యుడైన నేను అంగీకరించనేలా? అంగీకరించితని పో. అజ్ఞానినై ధర్మాత్ముడైన హరిశ్చంద్ర చక్రవర్తిని ఇంతలా పీడించి రొక్కంబు రాబట్టుటేలా? నేనెంతటి కర్కోటకుడను! దాసదాసీ జనముల చేతల నుండి అడుగడు పెట్టలేక మిగుల గారాబంబున పెరిగిన లోహితాస్యుని తండ్రి ప్రేమకు దూరము చేయుటయే కాక సేవకుని గావించితే భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన వేస్తురాండ్ర మేల్బంది అయిన చంద్రమతి దేవి దాసిగా మారుటకు కారణభూతమైంది. అంతటితో ఊరకుంటిన ధర్మశాస్త్ర విధులను అనుసరించి సకల లోక విదితంపై సమస్త సురముని వర్ణనీయంపై అనన్య సామాన్యంపై విడంబించు ఎవ్వాని నిత్య సత్య సౌశీల్యంబు ఉద్యగంబులకు వజ్రబంతి అనందములో అట్టి సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తిని కాటికాపరడి చేస్తుంది. హరిశ్చంద్ర చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నీవెంతటి ధీరుడవు, ఎంతటి సత్యవాక్ పరిపాలనా దక్షుడవు. కలత వహింపకయ్య కలకాలము కష్టములుండబోవు. కావలసిన కారణార్థము లవం దప్పునే. నా అకృత్యమున్ తలపుననుంచగయ్యా. విహితంబున క్షమింపుమయ్యా. నా కలుషమే ఇంతకింత గధికమై నన్ వధింపగుండునే. ఆ ఆ ఆ అని నే బాధపడుచుండా. నక్షత్రేశ్వర, బాధపడకు. ఇందు నీవు చేసినది ఏమున్నదయ్యా? నా పూర్వభవ సంచిత పాప ఫలమే నన్ను ఈ కష్టముల పాలు చేసే అని ఆ ప్రభువు చిరునవ్వుతో వీరబాహుని అనుసరించి వెళ్ళుచున్నప్పుడు నా గుండె కరువక రాయయ్యను కదా. అయ్యయ్యో అయ్యయ్యో, నేనెన్ని కపట కృత్యములను అభినయించి తిని, నేనెన్ని కపట కృత్యములను అభినయించి తిని. నన్ను అకార్యమునకు నియోగించినప్పుడు భగవానుడైన విశ్వామిత్రుడు నేనిట్టు రట్టునకు పాలగు నేను తలంపకపోయేనే. ఇనుమును బట్టిన అగ్నికి సమ్మెడ తప్పనట్లు గురుత్తమా, మీ వలన కదా నేనిట్టి పని కొడిగట్టవలసి వచ్చే. మీ ఆజ్ఞానువర్తినై నిత్య సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తిని లెక్కలేని ఇక్కట్టుల చేజేత కల్పించి నేను మీకు చెల్లించవలసిన గురుదక్షిణ నిశేషముగా చెల్లించుకుంటే. గురుత్తమా, గురుత్తమా, నేనిప్పుడు అన్ని విధముల దిక్కుమాలిన వాడనై ప్రపంచమును రోసి చావక బ్రతికి ఉన్నాడనయ్యా, చావక బ్రతికి ఉన్నాడు. ఇంకా నాకు ఈ తపం బిందులకు, ఇంకా నా తపం బిందులకు ఎన్ని మన్వంతరములు తపమాచరించినను నా ఈ పాపమునకు నిష్కృతి ఉన్నదా? దేవుని నమ్మి ఎన్ని పూజలు వ్రతములు ఆచరించినను అవన్నీ ఒక్క పాపముల నుంచి నా వ్యర్థమైపోవునే. ఆ ఇందులకు గురుదేవులేల కర్తయగును, గురుదేవులేల కర్తయగును. ధర్మమూర్తి అయిన హరిశ్చంద్ర చక్రవర్తిని ప్రత్యక్షముగా బాధించినది నేను. కావున అపరాధిని నేనే, ఆ అపరాధిని నేనే.
ఇట్టి ధర్మ విరుద్ధ కార్యములను చిత్రగుప్తుడు లెక్కించనుండునా? యమధర్మరాజుకు నివేదించకుండునా? యముడు నాకు తన లోకంలో శిక్షింపకుండునా? ఏది ఏమైనను ఏది ఏమైనను నా ఈ పాపమునకు నిష్కృతి లేదు. బాధించి క్షమించమని కోరినట్లు సాటి వారిని హింసించి భగవంతుని రక్షింపమనుట యుక్తము కాదు. అయినను సర్వాంతర్యామి భగవంతునకు తెలియనిదేముండును? నేను తెలియదా? నా మనసు తెలియదా? నా మాట తెలియదా? నేను చేసిన ఈ ఘోర కృత్యములు తెలియవా? నాకిక ఏది దారి? నాకిక ఏది దారి? ఈ పాపభారమంతయు తొలగుటకు ఏ ఏ ధర్మములాచరించనగు, ఏ ఏ క్షేత్రముల్ మెట్టనవు, ఏ ఏ తీర్థములందు కృంగనవు, ఏ ఏ దేవులన్ మొక్కనవు నా ఈ పాపము తప్పిపోవుటకు అనంతా దీనబంధో కృపాలు ఆపన్నుడ నీవే దిక్కగు కొల్తు నిన్ను విశ్వేశ్వరా. ఏమిటి మంచినీటి కొలను ఎదురుగా ఉంచుకుని నీటి కోసం వెతికినట్లు కామధేనువు కల్పవృక్షము నా చెంతనుండగా ఇంకేదో కోరినట్లు అనంత పుణ్యఫలదుడైన విశ్వేశ్వరు నివాసము కాశీ మహాక్షేత్రముల నుండి గమనింపలేకపోయింది. పరమదయాళువు, శాంతమూర్తి, పార్వతీ మనోవల్లభుడు, భోళాశంకరుడు, భక్తవ శంకరుడు అయిన దేవాది దేవుని చిన్న సన్నిధియే నాకిక పెన్నిధి. నేను ఇంకెవరిని వేడగలను? నేను ఇంకెవరిని వేడగలను? నా ఈ పాప భారమంతయు కరుణాంతరంగుడైన ఆ కాశీ విశ్వనాథుడే తొలగజేయగలడు. ఈ పట్టున ఉమా మనోహరుడు భవహరుడు హరుడే నాకు దిక్కు. హర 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 మహదేవా, హర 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 మహదేవా, హర హర మహానుభావ, హర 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 మహదేవా పురకర మహానుభావ హర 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 మహదేవా. గంగాధరా గౌరీవరా గంగాధరా గౌరీవరా మంగళకర శ్రీ శుభకరా. మంగళకర శ్రీ శుభకరా పాలిత కింకర భక్తవ శంకర పాలిత కింకర భక్తవ శంకర నను దయ చూడగరావా దేవా నను దయ చూడగరావా దేవా హర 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 మహదేవా. ఓం నమ శివాయ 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 శంకరా. ఏది ఏమైనను హరిశ్చంద్రుని సత్యనిష్ట అమేయం, అన్నద సాధ్యము. సత్యమేవ జయతే అను సూక్తికి ఆతడే ఆకృతి. ఆకృతి దాచిన సత్యమయ్య మన మధ్యన నిలిచి మనందరకు సత్యము యొక్క అర్థము పరమార్థము తేట తెల్లము చేయుటే కాక.